తెల్ల తెల్ల వారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ పచ్చి మట్టి బొమ్మల, అల్లి బిల్లి వెన్న పాల నురగల, అచ్చ తెలుగు ఇంటి పూల కొమ్మల, దేవదేవుడే పంపగా ఇలా దేవతే మా ఇంట అడుగే పెట్టేనంట. బ్రహ్మ కళ్ళలో కాంతులే మా అమ్మల, మా కోసం మళ్ళీ లాలి పాడేనంట. వచ్చిందమ్మా వచ్చిందమ్మా ఏదో ఋతువైబొమ్మ, హారత పళ్ళెం హాయిగా వచ్చే వదనమ్మా. ఎద చప్పుడు కదిరే మెడలో తానవన, ప్రతి నిమిషం మాయునే పెంచేనా. కునుకప్పుడు కుదిరే నీ కన్నులలోన కలలన్నీ కాటుకులై చదివేనా. చిన్ని నవ్వు చాలే నంగా నాచికునా, ముల్లోకాలు మింగే మూతు మునుపుదానా.